ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధగ్రహం వ్యవహారం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, బంధువులు, వ్యవసాయం, పాడి పశువులు, వినయం, విధేయతలు, మంచిగా మాట్లాడడం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి బుధగ్రహం యొక్క శుభస్థితి వలన ఈరోజు వృత్తి వ్యాపారంలో పాత వారితో తిరిగి సంబంధాలు బలపడతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని మొదలుపెట్టేటువంటి ప్రయత్నం చేయుట కానీ కాంట్రాక్టు పేపర్ల మీద తొందరపడి సంతకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగకుండా ఉంటాయి. డబ్బు రాబడిలో ఆలస్యం అనేది కావచ్చు. వివిధ రంగాలలో శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు పూర్తి విశ్లేషణ చేసి ఆ రంగంలో పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది. కాబట్టి తగు జాగ్రత్తగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. ఖర్చుల మీద నియంత్రణ పెట్టడం వలన ఆర్థికమైనటువంటి ఒక పురోగతి మీకు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు ఈరోజు సాధారణ ట్రేడింగ్ నుండి దూరంగా ఉండటం అనేది మంచిది. పెద్ద పెట్టుబడులను పెట్టడం అనేది జాగ్రత్తగా నిర్ణయించండి. ఇండస్ట్రీ ట్రెండ్ మీద దృష్టి బాగా పెట్టండి, ఫలితం అనేది ఉంటుంది. విద్యార్థులకు మంచి రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల ప్రశంసలు మీకు కలగగలవు. ఉన్నతమైనటువంటి స్థానం కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంది. కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నా అవి పరిష్కారం కాగలవు. పిల్లల ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ఎవరికైనా పేదవారికి దానిమ్మ పండ్లు దానం చేయండి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Sri Lanka, Indonesia, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొన్ని సమస్యలు రాగలవు. కావున ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమస్వాహ అనేటువంటి మంత్రాన్ని ఈరోజు చదువుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.